అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. Good morning అన్న, ఆ యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఆగురు అయ్యా, కుక్కరాజు ఒకటే అరుస్తా, వీడియో ఇప్పుడే స్టార్ట్ చేసినాడు, ఒకటే అరుస్తుంది, ఏం చెప్పాలి. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Alto LXI model 2008. Second car వచ్చేసి Honda City model 2007. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ 51,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. Company paint, non accident, only front back bumper ఒకటే పెయింట్ టచ్అప్ చేయించినారు. 100% non accident car. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 95,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే అంత పెట్టాం, 85,000 లోపే పెడతామని చెప్పినాం. అన్న అయితే సింగల్ ఓనర్ అన్న, లెస్ డ్రైవన్, 51,000 తిరిగింది, సింగల్ ఎంపీ పెట్టుబడి లేదు, నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 28 వరకు ఇన్సూరెన్స్ ఉంది, టోటల్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉందన్న కార్ అని చెప్పడం వల్ల 89,500 పెడుతున్నాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంటుంది. ఆ తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ అబిడ్స్ నుండి Honda City ZX model 2007, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1 lakh kilometres reading తిరిగింది, 70% టైర్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. పెట్రోల్ వేరియంట్, బట్ పోతే 15-16 ప్లస్ మైలేజ్ అంటున్నారు. Honda City ZX, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 1,30,000, 125 అన్నారు. మనమైతే 1,18,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,18,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. Honda City ZX model 2007, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, power steering, all power window, 2 air bags, 70% tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. Serial number 2 Honda City, serial number 1 వచ్చేసి ఆల్టో LXI.
ఓకేనా? బట్ మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మన కారు కూడా ఏమైనా ఉంటే పెట్టండి. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది డీటెయిల్స్ ఏం లేవు, ఇక ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా సీరియల్ నెంబర్ పెట్టండి. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, have nice day, enjoy.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, have nice day. Right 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 అన్న రైట్.